Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ మళ్ళీ ఒక కుకింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ రెసిపీ ఏంటంటే ప్రాన్స్ మసాలా కర్రీ. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. సో రెసిపీ ఎలాగో చూద్దాము. ఈ రెసిపీ కోసం నేను ముందు ఒక కేజీ ప్రాన్స్ తీసుకుని వాటిని పీల్ చేసేసి నీట్ గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను. తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకుని ఐదు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసి పెట్టుకున్న ప్రాన్స్ వేసుకుని ఆ ప్రాన్స్ లోకి కొద్దిగా సాల్ట్, పసుపు కూడా యాడ్ చేసుకుని నీట్ గా ఫ్రై చేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసుకుని ఫ్రై చేసుకుంటే ఏంటంటే మంచి కలర్ వస్తుంది ప్రాన్స్ కి. సో సాల్ట్ పసుపు వేసుకున్న తర్వాత నీట్ గా అలా మిక్స్ చేసుకుని ఫ్రై చేసుకోవాలి. కాసేపు కుక్ చేసుకుంటే ఇలాగ వాటర్ వచ్చేస్తాయి అనమాట. చూస్తున్నారు కదా ఎన్ని వాటర్ రిలీజ్ అయిందో. ఈ వాటర్ మొత్తం ఎగిరిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఆయిల్ మొత్తం బయటకు ఊజ్ అవుట్ అయ్యేదాకా ఫ్రై చేసుకున్న తర్వాత ప్రాన్స్ ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఫ్రై చేసుకున్న ప్రాన్స్ ని ఇలా ప్లేట్ లోకి పక్కన తీసి పెట్టుకున్న తర్వాత అదే పాన్ లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసుకుని మసాలా రెడీ చేసుకోవాలి. ఒక నాలుగైదు స్పూన్లు ఆయిల్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు, ఒక స్పూన్ షాజీరా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. మసాలాలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఎర్రగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా సాల్ట్ వేసుకుని ఫ్రై చేసుకుంటే తొందరగా వేగుతాయి. ఉల్లిపాయ కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ రెసిపీలో తర్వాత కారం కూడా యాడ్ చేసుకుంటాం కాబట్టి పచ్చిమిర్చి చూసుకుని వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని కాసేపు ఉల్లిపాయలు మగ్గనివ్వాలి. ఉల్లిపాయ వేగేలోపు కొబ్బరి పొడి రెడీ చేసుకోవాలి. మిక్సీ జార్ లోకి ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకుని ఇలా పొడిలాగా చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్లుగా కొబ్బరి పొడి రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే ఉల్లిపాయ కూడా బాగా ఫ్రై అయి ఉంటుంది. ఉల్లిపాయ బాగా ఫ్రై అయిన తర్వాత రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకున్న తర్వాత రెండు మీడియం సైజ్ టొమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టొమాటోలు బాగా మెత్తగా ఉడికిపోయేదాకా ఫ్రై చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే టొమాటోలు కూడా బాగా స్మాష్ అవుతాయి. చూస్తున్నారు కదా, నేను ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే టొమాటోలు ఎంత బాగా స్మాష్ అయిపోయాయో. సో ఇలాగ టొమాటోలు మొత్తం బాగా స్మాష్ అయిన తర్వాత ఒక స్పూన్ కారపొడి, ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. కారం మీ టేస్ట్ కి తగినట్టు వేసుకోవచ్చు. మేము తక్కువ తింటాం కాబట్టి నేను ఒక స్పూనే వేసుకున్నాను. ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఈ టైంలోనే టేస్ట్ చూసుకుని సాల్ట్ సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు మళ్ళీ కుక్ చేసుకోవాలి. సో ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఇలా బాగా కర్రీ లాగా రెడీ అవుతుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ప్రాన్స్ ని వేసుకుని మసాలా మొత్తం ప్రాన్స్ కి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఇలా మసాలా మొత్తం ప్రాన్స్ కి పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత మూత తీసుకుని చూసుకుంటే ఇలాగ బాగా కుక్ అయి ఉంటాయి అన్నమాట ప్రాన్స్. తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడి వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా కూడా యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. సో ఈ మసాలా మొత్తం బాగా ప్రాన్స్ కి పట్టేలాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కుక్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని ఇంకొక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటే మన ప్రాన్స్ కర్రీ రెడీ అవుతుంది. మీకు కన్సిస్టెన్సీ ఎలా కావాలో చూసుకుని వాటర్ యాడ్ చేసుకోవాలి. నాకైతే కొంచెం ఇలా గుజ్జుగా కావాలి కాబట్టి నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకున్నాను. మీకు మరీ పులుసుగా కావాలంటే ఇంకొంచెం వాటర్ ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. సో ఇలా పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ లో కుక్ చేసుకుంటే ప్రాన్స్ కూడా బాగా కుక్ అయి ఉంటాయి. ప్రాన్స్ ఉడికాయా లేదా తెలియాలంటే ఒక ప్రాన్ తీసుకుని అలా గరిటతో కట్ చేసి చూస్తే నీట్ గా కట్ అయిపోతుంది అనమాట. చూస్తున్నారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒక ప్రాన్ తీసుకుని అలా కట్ చేసి చూస్తే నీట్ గా తెలిసిపోతుంది కుక్ అయిందా లేదా అని. చూస్తున్నారు కదా, ఇక్కడైతే ఎంత బాగా కుక్ అయిపోయిందో. అసలు చూస్తేనే చాలా టేస్టీగా అనిపిస్తుంది కదా. చూడటానికే కాదండి, అసలు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ ప్రాన్ మసాలా కర్రీ రైస్ లోకి గానీ, చపాతీలోకి గానీ, కుల్చాలోకి ఎందులోకైనా చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఈజీగా ఉండే రెసిపీ. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్ లో చెప్పండి. ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.